హలో గైస్, ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ ఏంటంటే ఫ్రెండ్స్, డిస్ప్లేలో చిన్న వీడియో ప్లే అవుతుంది, ఒకసారి చూడండి. ఈ విధంగా ఫోటో Background లో లిరిక్స్ వీడియోని ఏ విధంగా సెట్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తాను ఫ్రెండ్స్. ఎక్కడ కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇంతవరకు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. నేను మీ నుంచి కోరుకునేది ఒకటే ఫ్రెండ్స్, ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, నచ్చకపోయినా కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ముందు వీడియోలోకి వెళ్తే ఫ్రెండ్స్, ఇన్షాట్ అనే యాప్ని ఈ మధ్య ఎక్కువగా యూజ్ చేస్తూ ఉన్నారు కదా. ఎందుకంటే మనం యూట్యూబ్ వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవాలన్నా కానీ ఫొటోస్ కానీ ఏవైనా ఎడిటింగ్ చేసుకోవాలనుకుంటే ఇన్షాట్ యాప్ని యూజ్ చేస్తున్నాము. ఒకవేళ మీరు ఇన్స్టాట్ ఇప్పుడు ఇన్షాట్ అనేది యాప్ యూజ్ చేయకపోతే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లేదనుకుంటే డైరెక్ట్ ప్లే స్టోర్లోకి వెళ్ళేసి ఇన్స్టాల్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా మన ఇన్షాట్ యాప్ని ఓపెన్ చేసుకొని ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ వీడియో ఆప్షన్ మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసిన తర్వాత న్యూ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడు మనకు కావాల్సిన ఫోటోని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత టిక్ మార్క్ మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఇన్షాట్ అనే ఉంటుంది, వాటర్ మార్క్ ఉంటుంది, దాన్ని రిమూవ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇది ఎందుకంటే మన ఇన్షాట్ కూడా ఏంటంటే తొందరలో ప్రీమియం తీసుకోవాల్సి వస్తుంది, అంతవరకు ఏంటంటే ఫ్రీ రిమూవ్ అనే ఆప్షన్ కూడా ఇస్తున్నారు. కొంచెం సమయం పడుతుంది, కొంచెం వేచి ఉండండి. తర్వాత క్యాన్వాస్లోకి వెళ్ళండి. క్యాన్వాస్లోకి వెళ్ళిన తర్వాత నైన్ ఇంటూ సిక్స్టీన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసుకోండి. ఇప్పుడు ఫోటో అనేది ఫుల్గా డ్రాక్ చేసుకోండి. ఇప్పుడు మిడిల్లోకి సెట్ చేసుకుని అంటే ఎక్కడికి కావాలో అక్కడికి సెట్ చేసుకోండి. ఇక్కడ తర్వాత టిక్ మార్క్ ఇచ్చేసేయండి. తర్వాత పిప్ ఆప్షన్ మీద ఈ లిరిక్స్ వీడియో అనేది కరెక్ట్గా థర్టీ సెకండ్స్ ఉంటుంది కాబట్టి థర్టీ థర్టీ సెకండ్స్ అనేది డ్రా చేసుకోండి. కొంచెం అటు ఇటుగా వస్తుంది, కొంచెం వేచి ఉండండి ఫ్రెండ్స్. డ్రా చేసుకున్న తర్వాత తర్వాత ఫ్లిప్ మీద క్లిక్ చేసుకోండి. పిఐపి అనే ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు మనకు కావాల్సిన లిరిక్స్ అని అనేది సెలెక్ట్ చేసుకోండి. ఈ లిరిక్స్ ఏంటంటే ఫ్రెండ్స్, నేను ప్రీవియస్ ఒక వీడియో చేస్తున్నాను, లిరిక్స్ ఏ విధంగా మనకు నచ్చినట్టుగా క్రియేట్ చేసుకోవాలి అనుకునేది. ఇప్పుడు ఈ లిరిక్స్ అనేది ఎక్కడ కావాలనేది అక్కడ పొజిషన్ అనేది సెలెక్ట్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత బ్లెండ్ ఆప్షన్ మీద క్లిక్ చేసుకోండి. కొంచెం పై ఆప్షన్ మీద క్లిక్ చేసిన తర్వాత టిక్ మార్క్ ఇచ్చేసేయండి. ఇచ్చిన తర్వాత మళ్ళీ పిఐపి ఆప్షన్ మీద క్లిక్ చేసుకొని ప్రీవియస్ ఫస్ట్ మనం ఏ ఫోటో అయితే సెలెక్ట్ చేసుకున్నామో అదే ఫోటో అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు కరెక్ట్గా పొజిషన్ అనేది సెలెక్ట్ చేసుకోండి.
సెలెక్ట్ చేసిన తర్వాత కట్అవుట్ మీద ఆప్షన్ మీద క్లిక్ చేసుకోండి. ఇక్కడ ఏంటంటే కట్అవుట్ చేయడం లేదంటే బ్యాక్గ్రౌండ్లో ఫోటో ఏ విధంగా ఉంటుందో ఇక్కడ మనం సెకండ్ టైం సెలెక్ట్ చేసుకున్న ఫోటో మీద అలాగే సెలెక్ట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ ఫోటోని కూడా ఏంటంటే థర్టీ సెకండ్స్ మనకి లిరిక్స్ వీడియో ఉంటుంది కాబట్టి థర్టీ సెకండ్స్ కొంచెం డ్రాక్ చేసుకోండి. డ్రాక్ చేసుకున్న తర్వాత టిక్ మార్క్ మీద క్లిక్ చేసుకొని ఇప్పుడు ప్లే చేసుకోండి. సేవ్. ఈ విధంగా వీడియో అనేది మనం ఎడిటింగ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన ఫోటోకి బ్యాక్గ్రౌండ్ ఏ విధంగా రిమూవ్ చేయాలనేది ప్రీవియస్ ఒక వీడియో చేస్తున్నాను, కింద లింక్ ఇస్తాను, వెళ్ళి చూడండి. అలాగే మనకు కావాల్సిన లిరిక్స్ని ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలనేది కూడా ఒక వీడియో చేస్తున్నాను. ఈ రెండు వీడియో లింక్స్ అని కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, వెళ్ళి చూడండి. ఎంతే ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా మనకు కావాల్సిన ఫోటో బ్యాక్గ్రౌండ్లో లిరిక్స్ ఎలాగ సెర్చ్ చేసుకున్నారో తెలుసుకున్నారు కదా. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please subscribe to my channel.